హాయ్ అండి, నేను బాగుండాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు ఇగో వీటిని గోరుచిక్కుడుకాయలు అంటారు. గోరుచిక్కుడుకాయలు ఈ ఇరగ తీసుకున్నా. ఇగో ఇక్కడ ఇరగ తీసి పెట్టుకున్నా. ఈరోజు ఈ కూర వండుతున్నా. ఇక్కడ నీళ్ళల్లో ఉప్పు వేసుకున్నా. ఉప్పు నీళ్ళలో కడుక్కుంటా. 2 సార్లు కడుక్కోవాలి. ఉప్పు నీళ్ళ కడిగినా మరి మంచి నీళ్ళ కడగాలి. కడుక్కున్నానండి. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. పసుపు వేసుకుందాం. ఉప్పు వేసాక ఇప్పుడు పసుపు వేస్తున్నా. స్టవ్ మీద పెట్టుకుందాం. మూత పెట్టుకుని ఉడికించుకుందాం. కింద చూసుకుందాం. కాలుతుంది, ఉడికిపోయింది. వంచుకుందాం. నీళ్ళు చేసుకుందాం. మూత పెట్టి. ప్లేట్లు వేసుకుని తాలింపు పెట్టుకుందాం. ఇందులోనే పెట్టేద్దాం తాలింపు.
అన్నం ఉడికినట్టుంది. స్టవ్ ఆన్ చేసుకుందాం. ఆయిల్ పోసుకుందాం. చాలు, కూర కొంచెమేగా. ఉల్లిపాయ వేద్దాం. తాలింపు గింజలు వేసుకుందాం. కొంచెం వేసుకుందాం, ఎక్కువ వద్దు. కొన్ని ఎండుమిరకాయలు, కరివేపాకు, పన్నీర్ లైట్లు ఎక్కడి నుంచి తెలుస్తాయి? వేగింది, వేసుకుందాం. మగ్గాలి, మూత పెట్టుకుందాం. ఐలో పెట్టద్దు, ఐలో తగ్గించి పెట్టుకుందాం. కారం వేసుకుందాం. కారం ఉడికేసేటప్పుడు ఉప్పు వేసాము, ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం, ఎక్కువ వద్దు, మళ్ళీ ఉప్పు కషం అయింది.
అలా తల తిప్పాలి బాగా. దీంట్లో ఎండు కొబ్బరి ఎన్నో రకాలుగా వండుకోవచ్చు అండి. ఇది చిక్కుడుకాయ కూర చాలా రకాలుగా వండుకోవచ్చు. ఎట్లయినా కాకుండా ఇంకా ఎన్నో రకాలుగా వండుకోవచ్చు. మూత పెట్టుకుందాం, తగ్గించుకుందాం. తోటకూర వేసుకుందాం, ఆయిల్ వేసుకుందాం. ఇది వేద్దాం.
చెప్పు.
తోటకూరలోకి చిల్లిపాయ వేస్తేనే టేస్ట్ కమ్మగుండిద్ది. తొక్క తీసి కూడా వేసుకోండి, బాగానే ఉంటుంది. తొక్క తీసుకుంటే ఇంకా వేద్దాం. చిన్నుల్లిపాయ వేసుకుందాం. తాలింపు గింజలు వేసుకుందాం. ఎండుమిర్చి వేసుకుందాం. ఇప్పుడు కదండి, మూత పెడదాం.
మగ్గినాక తిప్పుదాం, ఇప్పుడు ఏది కదలదు. ఇది కూర చూసుకుందాం, ఇది ఆపేద్దాం. అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకుందాం. స్టవ్ బంద్ చేస్తాం. ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకుందాం. మూతేద్దాం. ఉడకబెడతా ఉప్పు వేసి వేపుతున్నాయి. ఒకసారి ఉడకేసింది పెట్టా. ఉప్పు వేసుకుంటే ఉప్పు లాగిద్ది, బాగుండుద్ది. పసుపు మీ ఇష్టం, ఇప్పుడు వేసుకోవచ్చు, తర్వాత వేసుకోవచ్చు, అడుగంటిద్ది అనుకుంటే. అంటే తోటకూర ఉప్పు లాక్కునిద్ది ఇప్పుడు వేస్తే. అంత వేగినాక వేసామనుకో అంత కలవదు, అంత లాక్కోదు ఉప్పు. ఒక 2 నిమిషాలు మగ్గినాక అప్పుడు మూత రాకుండా వేపుకుందాం. మళ్ళీ ప్లేట్ వేద్దాం. వేగిపోయింది. కారం వేసుకుందాం. స్పూన్తో కాకుండా ఇటు చేత్తో వేసుకోండి. కారం స్పూన్తో ఒక్కసారి పడి దొత్తులొత్తులుగా ఇట్టయితే మొత్తం వేసుకుంటాం. అంటే ఎక్కువ పట్టదు కారం, ఎండుమిర్చి వేసాం కదా, తక్కువే పట్టిద్ది చాలు. తోటకూర కారం ఎక్కువ వేసుకోకూడదు, ఎండుమిర్చి తాలింపులు వేసాం అదే సరిపోయిద్ది. సగం ఉడికినాక ప్లేట్ తీసి వేపుకోవాలి. ఇది రోజు తిన్నా నష్టం లేదు, ఇష్టమైన వాళ్ళకి. వారంలో 2 సార్లు 3 సార్లు వండుకుంటాం, ఇది ఇష్టం. అంటే వీడియోలో పెట్టం కానీ వండుకుంటాం.
ఇక సమయానికి చిక్కుడుకాయ కూర వండుతున్నానుగా, ఇది కూడా అయిపోయింది కానీ నేను చూపిస్తున్నా. ఆల్రెడీ పెట్టుండా వీడియో. ఇక స్టవ్ బంద్ చేసుకుందాం. కారం వేసినా ఉద్దేశం ఉండాల్సిన అవసరం లేదు, అయిపోయింది. ఇప్పుడు చేసాను ఈ చిక్కుడుకాయ కూర వండాను, అయిపోయింది. ఈ కంటే ముందు ఇది చేసుకున్నాను కదా, చపాతీలో కూడా తిని చూద్దాం. చపాతీకి చాలా బాగుంటుంది చిక్కుడుకాయ కూర. నేను దూరం జర్నీ చేసేటప్పుడు కూడా నిలవ ఉంటుంది చిక్కుడుకాయ కూర. కానీ చేసుకుని చపాతీలు చేసుకుని ఇది ఎండుకుని కానీ వెళ్తే నిలవ ఉండిద్ది ఈ కూర కూడా, పెద్దలపై వేయకుండా వండుకుంటే. చాలా అంటే చాలా బాగుంది, కమ్మగా ఉంది చిక్కుడుకాయ కూర. అటు మీరు వండుకుంటట, ఎందుకంటే చిక్కుడుకాయ చాలా రకాలుగా వండుకోవచ్చు, పచ్చి కొబ్బరి ఎండు కొబ్బరి కూడా వేసి. మీరు కూడా తెలియని వాళ్ళు ఉంటే అటు వండుకోండి, తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పాల్సిన అవసరం లేదనుకో, తెలియని వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు రైస్లో తిని చూద్దాం. రైస్లో కూడా చూడండి, ఇదిగో రైస్లో కూడా కమ్మగా ఉండిద్ది, కడుపు నిండా తినొచ్చు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా కమ్మగా ఉంది చిక్కుడుకాయ. ఫ్రెష్గా అప్పుడప్పుడు చట్నీ కోసం కాయలేదు కూర ఉంటుంది, దాన్ని కమ్మగా ఉండిద్ది. మనకు దొరకగా ఫ్రెష్గా దొరికినట్టు వండుకుంటే బాగుంటుంది. మార్కెట్లో కొనుక్కొచ్చుకుని వండుకోవచ్చు. కానీ చెట్లు అంటే చెట్లు కాయలు నేను తీసుకొచ్చా, అర కేజీ కాయలు తెచ్చుకున్నా. చాలా అంటే చాలా బాగుంది. తోటకూర తిని చూద్దాం, అంత కమ్మగా ఉంది చిక్కుడుకాయ కూర. చిన్న పిల్లలు కూడా తింటారు అటు వండితే, ధనియాల పొడి కానీ మసాలా కానీ ఏమీ లేకుండా, ఉట్టు ఉప్పు కారంతో. తోటకూర తిని చూద్దాం.
ఆకుకూర కూడా పసిబిడ్డలకు వారంలో 2 సార్లు 3 సార్లు పెట్టండి, తింటారు, మంచిది, ఆరోగ్యంగా ఉంటారు. మనం పెద్దవాళ్ళం కూడా రోజు ఏం తిన్నా నష్టం లేదు, కూర అంత కమ్మగా ఉండుద్ది, ఎవడు కొట్టదు. రోజు తినే రోజు ఏం తినొచ్చు ఈ కూర. ఒత్తు కలుపుకోండి. ఇంత కమ్మకుండా ఆకుకూర ఇంత వేగుడు చేసి తింటుంటే రసం పట్టి వారానికి 2 సార్లు తినండి. అది మీ ఇష్టం, మిమ్మల్ని తినమని నేను అంటలేదని, తింటే మంచిదని చెబుతున్నా. మేమైతే తింటాం, వారానికి 2 సార్లు తింటాం ఇది. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఆకుకూరలు. ఇప్పుడు ఎంత కమ్మకుందో తినేకుండా తినాలనిపిస్తుంది, అంత కమ్మకుందో. ఇందులోకి ఆకుకూర కూడా తినొచ్చు, రొటీలో కమ్మగా ఉండిద్ది. తోటకూర కూడా టేస్ట్గా ఉంది చపాతీలోకి. తోటకూరలో కూడా తోటకూర చపాతీ తింటాము అలవాటు చేయండి పిల్లలకి. కొంతమంది పిల్లలు తినరు. ఇంతేనండి కాసిన చిక్కుడుకాయ కూర, తోటకూర కూర కుదరని వాళ్ళు నుంచి అట్లా వండుకుని తిని చూడండి, కమ్మగా ఉంటుంది, అమృతంలాగా ఉంది. అమృతం లేకుండా నువ్వు తిని చూసావు అంటారు కాదు, పెద్దలు అనే సామెత. కమ్మగా ఉంది, మీరుగా వండుకుని తిని చూడండి, ఎంత కమ్మగా ఉందో మీకే తెలిసిద్ది. నేను చెబితే కాదు. నీ కూర నీకు కదా నచ్చిద్దిలే అనుకుంటారు, నా కూర నాకు నచ్చడం కాదు, నాకు నచ్చి టేస్ట్ ఉంటేనే మీకు నచ్చిందని చెబుతున్నా. బాగా చెప్పంగా ఈ రోజుకే అది ఇంతే. మీరు కూడా చేసుకుని తిని చూడండి అట్టుందా కమ్మగా, ఎంత ఎంత కమ్మగా ఉండిద్ది.